తాళ్ళరేవు మండలంలో వివిధ సంఘటనలలో మృతి చెందిన వారి కుటుంబ సభ్యులను ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు పరామర్శించి ఓదార్చారు. శాసనసభ్యులు దాట్ల ఓదార్పు కార్యక్రమంలో భాగంగా జార్జిపేట, నేలపల్లి, తాళ్ళరేవు గ్రామాలలో పలు కుటుంబాల సభ్యులను కలిసి ఓదార్చారు. ఈ కార్యక్రమంలో నేలపల్లి సర్పంచ్ చిట్టూరి నాగమణి, కలికమూర్తి, ఎంపీటీసీ దంగేటి సూరిబాబు, నాయకులు పిల్లి సత్యబాబు, వష్కారెడ్డి, గంటా గోపి, కొల్లాటి వీరబాబు, కోలాకొండ, ఉంగరాల బూరిబాబు, వేగేశ్న భాస్కరరాజు, వినోదరాజు, కట్టా త్రిమూర్తులు, పొన్నమండ రామలక్ష్మి, వాడ్రేవు వీరబాబు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏడిపించుకున్నారు కదా.
లక్కీ అండి, పక్కన రోగం.
లక్కీ రాడ్ ఉందండి. చాలా చాలా వెళ్తాం కూడా చాలా ఎలాగైనా ఆపరేషన్
మధ్యలో కాబట్టి పర్లేదు, పైన అయితే ఇబ్బంది అవ్వదు. కొంచెం అక్కడ అదే ఇక్కడ కాబట్టి పర్లేదు, మా మోకాళ్ళ కానీ ఎక్కడికైనా కొంచెం ఇబ్బంది.
రైల్వే స్టేషన్ పక్కన అమ్మాయి మరి వెళ్తున్నాను అన్నమాట. నేను మార్నింగ్ ఎయిట్ థర్టీకి అండి డ్యూటీకి వెళ్తున్నాను అమ్మాయి.
ఆ?
వెళ్తుంటే ఈ అమ్మాయి
కార్యక్రమం అయిపోయి పూర్ణంగా వస్తున్నాను.
సింపాల్గా.
ఆ.
సెంట్ అమ్మాయి.